ఓం లక్ష్మీ గణపతి నమః. సర్వసిద్ధి వెంకటేశ్వరాయ నమః. ఇప్పుడు ధనుర్మాసం మొదలైంది. ఈ ధనుర్మాసంలో తులసి పూజ చాలా విశిష్టం అంటున్నారు. తులసి పూజ చాలా మహిమ అని కూడా అంటున్నారు. అలాగే తులసిని పూజించుట ముఖ్యమని కూడా చెప్తున్నారు. తులసికి పసుపు పూసి కుంకుమ పెట్టి దీపారాధన చేసి పుష్పములతో పూజించి నైవేద్యం సమర్పించాలి. కర్పూర నీరాజనం ఇచ్చి ప్రదక్షిణలు నమస్కారం చేసిన వారికి సమస్త దేవతలకి షడ్రసోపేతముగా భోజనము పెట్టిన, దేవతలకు భోజనం పెట్టిన ఫలము దక్కుతుంది అంటున్నారు. అలాగే ఆ ఫలాన్ని మీరు కూడా పొందుతారు. ఇలా చేసిన వారికి తులసికి సమస్త పాపముల నుండి విముక్తి పొంది వైకుంఠమును పొందుతారని చెప్తున్నారు. మన పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అందుకనే ఈ ధనుర్మాసంలో తులసిని కూడా చక్కగా పూజించండి. ఆ సమస్త ఫలాలు వైకుంఠ దర్శనం కూడా వైకుంఠమును పొందుతారని కూడా చెప్తున్నారు. కాబట్టి చక్కగా తులసి పూజ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః.